శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. జై గోమాత, జై జై గోమాత. ప్రతి ఒక్కరు కూడా గోమాతని పూజించాలి, గోమాతని పోషించాలి, గోవుని రక్షించాలి. గోవుని రక్షించటం అంటే మనల్ని మనల్ని కాపాడుకోవటం. మన తల్లి తండ్రుల్ని పూజిస్తే ఎంత పుణ్యఫలం వస్తుందో, మన పూర్వీకుల్ని పూజిస్తే ఎంత ఫలం వస్తుందో అంతకన్నా విశేషమైన ఫలం గోమాతని ఆరాధించినా, గోమాత దగ్గర మనం సేవ చేసినా, గోవును రక్షించినా కూడా మనకి లభిస్తుందన్నమాట. నవంబర్ పద్నాలుగు నుండి పద్నాలుగు, పదిహేను, పదహారు శుక్ర, శని, ఆది ఈ మూడు రోజుల పాటు మన తిరుపతి క్షేత్రంలో విశేషంగా మహతి ఆడిటోరియంలో గో సదస్సు కార్యక్రమం చేస్తున్నారు. అలాగే panchgavya విద్య గురించి విశేషంగా ఒక సదస్సు కార్యక్రమం చేస్తున్నారు. అనేకమైన రాష్ట్రాల నుండి ఈ గోవు యొక్క సదస్సును మన అందరికీ తెలియపరచటానికి అలాగే విద్యావంతులు, వైద్యావంతులు, చక్కటి సంస్కరణ కలిగిన వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అలాగే ఈ విషయాలు పంచగవ్యాల నుండి మనం ఏమి పొందుతున్నాము, మనం ఈ పంచగవ్యాలు గోవు నుంచి వచ్చే ఐదు రకాల ద్రవ్యాలుని పంచగవ్యాలు అంటారు. మనం ఏ పూజా కార్యక్రమాలు చేస్తున్నా కూడా గణపతి పూజ పుణ్యావచనం చేసినప్పుడు panchgavya ప్రాసన అని మనకి శాస్త్రంలో చెప్పారు. ఈ panchgavya ప్రాసన చేస్తేనే ఆ యజ్ఞశాల శుద్ధి అవుతుంది, ఆ ప్రాంతం శుద్ధి అవుతుంది. అప్పుడు పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి మనకి అర్హత అనేది వస్తుందని కూడా మనకి శాస్త్రం చెప్తుందన్నమాట. అటువంటి గోవు నుంచి వచ్చే ఐదు గవ్యాలన్నమాట. అలాగే గోమయము, అలాగే gomutramu అనగా గోపంచకము అంటారనమాట. అలాగే గోక్షీరము అనగా ఆవు పాలు, అలాగే గోదతి అనగా ఆవు పెరుగు, గోఘృతము అనగా మనకి నెయ్యి, ఆవు నెయ్యి. ఈ ఐదు ద్రవ్యాలని వాళ్ళు సేకరణ చేసి ఒక విద్యగా దీన్ని తయారు చేస్తున్నారనమాట. panchgavya విద్యాపీఠం ద్వారా విశేషంగా అందరికీ విద్యను నేర్పించి ఈ ద్రవ్యాల ద్వారా అనేకమైనవి తయారు చేస్తున్నారు. దాని గురించి మనకి ఈ తిరుపతిలో నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో శుక్ర, శని, ఆదివారాలు మూడు రోజుల పాటు అంతర్జాతీయ సదస్సు చేస్తున్నారనమాట. ప్రతి ఒక్క ఆంధ్ర, తెలంగాణ అనేకమైన రాష్ట్రాల్లో కూడా మన తెలుగు భక్తులు ఎవరైతే ఉన్నారో, గో ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, గో దాసులు ఎవరైతే ఉన్నారో, గో సేవకులు ఎవరైతే ఉన్నారో, గో సేవా దళ్ ఎవరైతే ఉన్నారో హిందూ బంధువులందరికీ కూడా ఇదే అపూర్వ ఆహ్వానం. జై గోమాత, జై జై గోమాత.